జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు, రెండవ అధ్యాయం ఒకటి రెండు మూడు శ్లోకాలు. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. తాత్పర్యం: నేను ఆయుధాలు వదిలేస్తా, అంతేకాక నన్ను కొట్టేవారి మీద తిరగబడను. అలాంటి స్థితిలో ఉన్న నన్ను రకరకాల ఆయుధాలను ధరించిన కౌరవులు ఈ యుద్ధరంగంలో చంపివేసినా నాకు ఇష్టమే, అదే నాకు ఉత్తమ క్షేమం. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. తాత్పర్యం: ఓ ధృతరాష్ట్ర, ఆ యుద్ధరంగంలో అర్జునుడు ఇలా పలికి ధనుర్బాణాలు పక్కన పడేసి దుఃఖంతో మనస్సంతా కల్లోలమైపోగా నిర్వీర్యుడై నీరసపడిపోయి రథంలో కాళ్ళు పెట్టుకునే చోట చతికిల పడిపోయాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తాత్పర్యం: బంధువుల మీద జాలి అనే ఆవేశంలో పడిపోయి కన్నీళ్లు కారుస్తూ దుఃఖిస్తూ ఉన్న అర్జునుడితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. శ్రీభగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. తాత్పర్యం: ఓ అర్జున, ఇలాంటి ఈ గడ్డు పరిస్థితిలో నీకు ఈ విధమైన మనోమాలిన్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇలాంటి మానసిక మాలిన్యం శాస్త్రజ్ఞానం లేని వారికి మాత్రమే పట్టుకుంటుంది. పైగా నువ్వు చెప్పిన శ్రేయస్సుకి మోక్షానికి ఇది అనుకూలం కాదు, నీకు కీర్తికరము కాదు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతపాం. తాత్పర్యం: అర్జున, ఈ నిర్వీర్యత్వం నీకు తగదు. ఓ శత్రు సంహారక, నీకు ఇప్పుడు కలిగింది కరుణ కాదు, ఇది నీచమైన హృదయ దౌర్బల్యం. దీన్ని దులిపేసుకో, లే, లేచి నిలబడు.